హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ 65వ పుట్టినరోజు వేడుకలను కర్నూలులో ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. తమ అభిమాన నటుడు జన్మదినం సందర్భంగా దేవాలయాల్లో ప్రత్యేకంగా పూజలు చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ప్రస్తుతం హిట్ సినిమాలు సైతం 10 రోజులు కూడా ఆడడం లేదని, అలాంటిది బాలయ్య బాబు నటించిన అన్ని సినిమాలు విజయవంతం అవ్వడం, ఆడడం గొప్ప విషయమని అభిమానులు తెలిపారు.
భక్తి.
చూడండి, ఇక్కడ చూడండి ఒక్కసారి. రెడీ, చూడండి ఒక్కసారి. చూడండి, ఇక్కడ చూడండి. ఓకే.
Okay sir. నాకు కొంచెం.
సార్.
ఫోన్ చేయడానికి.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి బాలకృష్ణ గారి 65వ జన్మదిన శుభాకాంక్షలు బీరప్పస్వామి దేవాలయంలో ఈరోజు బాలకృష్ణ అభిమానుల ఆధ్వర్యంలో, అలాగే టీడీపీ సీనియర్ నాయకులు రామకృష్ణ గారు బాలకృష్ణ గారి 65వ పుట్టినరోజు. ఎందుకంటే ఆయన సినిమాలు అందరు తీస్తారు, కానీ బాలయ్యబాబు గారు నటనకు ఒకటే పరిమితం కాకుండా ఆయన సేవా కార్యక్రమాలు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని బేస్గా తీసుకొని ఎన్నో కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు. అదే కార్యక్రమంలోనే మొన్న ఇంతకుముందు క్యాన్సర్ హాస్పిటల్లో లాభాపేక్ష లేకుండా, ఎలాంటి లాభాపేక్ష లేకుండా కేంద్రంలో దేశవ్యాప్తంగా 2 హాస్పిటల్ని గుర్తించినారు. దాంట్లో బసవతారకం హాస్పిటల్ ఎలాంటి లాభాపేక్ష లేకుండా రోగులని చూడడం జరుగుతుంది. అలాగే శాసనసభ్యునిగా 3 సార్లు మరి హ్యాట్రిక్ సాధించినారు. అలాగే సినిమాకి వచ్చేసరికి సినిమాలో కూడా హ్యాట్రిక్ విజయం సాధించి ఈ మధ్యకాలంలో సినిమాలు తీసి 10 రోజులు ఆడితేనే గగనమైన ఈ రోజుల్లో బాలకృష్ణ తీసిన ప్రతి ఒక్క సినిమా అఖండగా నుంచి భగవంత్ కేసరి, వీరసింహారెడ్డి, డాకు మహారాజ్ ఇలాంటి సినిమాలన్నీ ఘన విజయం సాధించి ప్రేక్షకుల్ని అలాగే అభిమానుల్ని ఆయన ఎంతగానో ఆనందింపజేస్తున్నారు. అలాగే నిన్న వచ్చిన టీజర్ చూసుకుంటే ఎట్లా ఉందంటే అసలు బ్లాక్ బాస్టర్. అసలు ఆ టీజర్ చూస్తేనే అసలు ఈ సినిమా.